పేద ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించి వెలుగులు నింపేంత వరకు తాను అహర్నిశలు కృషి చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి నుండి గన్నవరం విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి హెలికాప్టర్లో నంద్యాలకు వచ్చారు. నంద్యాల పర్యటనలో భాగంగా శనివారం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కు చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి, మంత్రులు Akhilapriya, Amarnath Reddy, Narayana, K E Krishnamurthy, Somireddy, Kalva, MP SPY Reddy, మాజీ ఆర్ఐసీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి Farooq, Urdu academy chairman doctor Nauman, Somisetti, K E Prabhakar, BV Ramireddy, TDP కౌన్సిలర్లు ఘనస్వాగతం పలికారు. డిగ్రీ కళాశాల నుండి వై జంక్షన్ వద్ద కుందు ఆధునీకరణ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. 13,000 ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఎస్ఆర్బీసీ వెళ్లే దారిలో ఉన్న బ్రిడ్జి నిర్మాణాలకు భూమి పూజ చేశారు. పలు అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన చేసి ప్రధాన శాఖలు ఏర్పాటు చేసిన 13 స్టాళ్లను ముఖ్యమంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నంద్యాలను అభివృద్ధి చేయాలనే మంచి ఉద్దేశంతోనే దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారని, భూమా నాగిరెడ్డి తనతో నంద్యాల అభివృద్ధి చేసే విధంగా వాగ్దానం తీసుకున్నారని, ఆయన చివరి కోరికలు తీర్చడానికే నంద్యాల అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. ప్రస్తుత ప్రతిపక్ష అభ్యర్థి రాజకీయాలు చేస్తున్నాడు గాని అభివృద్ధి గురించి ఏనాడు ప్రస్తావించలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. నంద్యాల ప్రాంతాన్ని ఎన్నికల కోసం అభివృద్ధి చేసేందుకు రాలేదని స్వర్గీయ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి చివరి మాటలు నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పాన్ని నెరవేర్చేందుకు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయడమే కాకుండా పేద ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించి ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఆదాయం వచ్చేలా తాను అహర్నిశలు కృషి చేస్తానన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చి భూసార పరీక్షలు, సబ్సిడీపై విత్తనాలు, ఎరువులు అందిస్తున్నామన్నారు. పట్టిసీమ ద్వారా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు వచ్చి చెరువులన్నీ నీటితో కలకలలాడుతున్నాయన్నారు. అన్ని ప్రాజెక్టులకు మరమ్మతు పనులు పూర్తి చేయడం జరిగిందన్నారు. నంద్యాల ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి రూపురేఖలు మార్చనున్నామన్నారు. 40 సంవత్సరాల నుండి ఇరుకుగా ఉండే రహదారులను విస్తరించేందుకు ప్రజలు సహకరించాలన్నారు. రోడ్ల విస్తరణలో కోల్పోయిన ఆస్తులకు మార్కెటింగ్ విలువ కన్నా రెండింతల రెట్లు అదనపు నష్టపరిహారం అందజేస్తామన్నారు. దీంతో పాటు మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్మించే షాపింగ్ కాంప్లెక్స్ లో నామినల్ రేట్లకే షాపులు అద్దెకిచ్చేలా ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే 116 కోట్ల రూపాయలతో R&B రోడ్లు, 64 కోట్ల రూపాయలతో పంచాయతీరాజ్ రోడ్లను, గ్రామీణ పట్టణ నీటి సరఫరాకు 78 కోట్ల రూపాయలను ఖర్చు చేసి అభివృద్ధి పరుస్తామన్నారు. భవిష్యత్తులో ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వడంతో పాటు 2 రూపాయలకే 20 లీటర్ల మినరల్ వాటర్ క్యాన్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఎస్ఆర్బీసీ కాలనీలో పెద్ద ఎత్తున 13,000 మందికి గృహాలు నిర్మించే కార్యక్రమం చేపడుతున్నామన్నారు.
కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్లో పేద ప్రజల కోసం ఇల్లు నిర్మించే కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలలో 13 లక్షల ఇల్లు, పట్టణ ప్రాంతాలలో 1,93,000 ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టామన్నారు. గృహ నిర్మాణం కోసం 35,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు. కుందు నది బ్రిడ్జి నిర్మాణానికి 70 కోట్ల 33 లక్షలు మంజూరు చేశామన్నారు. 32 పాఠశాలలకు అదనపు తరగతి గదులు, ప్రహరీ గోడ, టాయిలెట్స్ నిర్మాణానికి 3 కోట్లు మంజూరు చేశామన్నారు. అలాగే అంబేద్కర్ భవన నిర్మాణానికి 60 లక్షలు కేటాయించామన్నారు. నంద్యాల పట్టణంలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పింఛన్లు ఇచ్చేందుకు తాను బాధ్యత తీసుకుంటున్నామన్నారు. SC, ST, BC minority corporation ద్వారా ఈ ప్రాంత వాసులకు 67 కోట్ల రూపాయలు మంజూరు చేశామన్నారు. నంద్యాల నియోజకవర్గానికి అత్యధిక నిధులు మంజూరు చేసి అభివృద్ధిలో నంద్యాల నియోజకవర్గ రూపురేఖలు మారుస్తున్నామని సీఎం ఉద్ఘాటించారు. ప్రతిరోజు 100 మంది పేదల జీవితాల్లో వెలుగు నింపాలన్నదే తన దృఢ సంకల్పమని సీఎం వివరించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పర్యాటక శాఖ మంత్రి నంద్యాల ప్రాంత అభివృద్ధిపై ప్రసంగించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయం సహాయక బృందాలకు 60 కోట్ల మెగా చెక్ను, 3 కోట్ల 85 లక్షల వడ్డీ లేని రుణాలు, 10,000 మందికి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
హాయ్ వ్యూయర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.